కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ, కన్నీడు మనసులో కరిగే సూర్యుడిలో ఓ చందమామ ఓ చందమామ, పొగరాని కుంపట్లు రగిలేసినావే, పొగలెట్టి చలిగాన్ని తరిమేసినాడే, చెమ్మ చెక్క చేత చిక్క మంచం వల్లే మారిపోయే మంచు కొండలు, మంచి రోజు మార్చమంది మల్లె దండలు. కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ, కన్నీడు మనసులో కరిగే సూర్యుడిలో ఓ చందమామ ఓ చందమామ. తేనేటి వాగుల్లో తెడ్డేసుకో, పూలారా బోసేటి ఒడ్డందుకో, శృంగార వీధుల్లో చిందేసుకో, మందార బుగ్గల్ని చిదిమేసుకో, సూర్యుడు సూర్యుడు చలికాసుకో, పొద్దారిపోయాక పదు చేరుకో, గుండెలో నా పాగా గుట్టుగా వేశాక గుప్తమైన సోకు నీదే కదా, అర్తస్సా చెక్క ఆకు ఒక్క ఇచ్చుకోక ముందు ముట్టె తాంబూలము, పెళ్ళి కాక ముందు జరిగే పేరెంటము. కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ, కన్నీడు మనసులో కరిగే సూర్యుడిలో ఓ చందమామ ఓ చందమామ. సింధూర రాగాలు చిత్రించుకో, అందాల గ్రంథాల హాయందుకో, పన్నీటి తాళాలు ఆడేసుకో, పరువాలు నా కంట ఆరేసుకో, కాశ్మీర చిలకమ్మ కసి చూసుకో, చిలక పచ్చ రవిక బిగు చూసుకో, కోటి పడవల్లో నా చాటుగా కలిసాక నీటికైనా వేడి పుట్టాలిలే, పూత మొగ్గ లేత బుగ్గ సొట్టపడ్డ చోట పెట్టు నీ ముద్దులు, సొంతమైన చోట లేవు ఏ హద్దులు. హై కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ, కన్నీడు మనసులో కరిగే సూర్యుడిలో ఓ చందమామ ఓ చందమామ, పొగరాని కుంపట్లు రగిలేసినావే, పగలెట్టి చలిగాన్ని తరిమేసినాడే, చెమ్మ చెక్క చేత చిక్క హై మంచమల్లె మారిపోయే మంచు కొండలు, మంచి రోజు మార్చమంది మల్లె దండలు.